నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గంజహళ్లి వైసీపీ నాయకులు మాట్లాడిన మాటలకు కౌంటర్గా గంజహళ్లి టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ నాయకులు బీవీ జయనాగేశ్వర రెడ్డిని విమర్శించే అర్హత లేదని, అభివృద్ధికి ఎవరూ అడ్డుపడడం లేదని, సచివాలయం స్కూలు ఒకే చోట ఉండకూడదని సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలో ఉందని, బీవీ జయనాగేశ్వర రెడ్డి చేసిన అభివృద్ధి తప్ప గంజహళ్లి గ్రామంలో మరేమీ కనిపించడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిన్న రాముడు మాట్లాడిన మాటలు, గ్రామాభివృద్ధికి తెలుగుదేశం కృషి చేయలేదు, వైఎస్ఆర్ పార్టీ మాత్రమే కృషి చేసింది అన్నట్లు మాట్లాడినాడు ఆయన. గత నలభై సంవత్సరాలుగా నేను పార్టీ ఆవిర్భావం నుంచి కూడా గంజల గ్రామంలో టీడీపీ లీడర్గా చిన్న చితగా నేను కొనసాగుతూ వస్తూ ఆ గ్రామాభివృద్ధికి ఇతోధికంగా తోడ్పడడం జరిగింది. అది మహాబలేశ్వర గుప్తా భార్య ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు మరి ఎస్వి సుబ్బారెడ్డి గారి హయాంలోనే గ్రామాభివృద్ధి పూర్తిగా జరిగింది. ప్రతి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రమే అక్కడ అభివృద్ధి జరిగిందని నిర్భయంగా నిష్పక్షపాతంగా కూడా చెప్పగలను. మరి ఈరోజు ఎవరైనా ఏ పార్టీ అయినా వాళ్ళ గవర్నమెంట్లోన నాయకుల దగ్గరకు అప్రోచ్ అయ్యి ఒకవేళ నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేస్తే సంతోషమే, ఎవరు కాదనలేదు. అడ్డగించినారు అనే దానికి మాత్రమే వివరణ. ఇది సర్పంచ్ అది తెలుగుదేశం హయాం నాగేశ్ నాగే నాగే నాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అది అప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ శ్రీనివాసులు అది స్కూల్ విషయంలో ఎక్స్పాన్షన్ చేయాలనే ఉద్దేశంతోనే స్కూల్ కాంపౌండ్ నిర్మించి పిల్లలకు ఆట స్థలం కోసమని దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అటువంటి స్థలంలో ఇల్లు వద్దు, అక్కడ ఎందుకు, వేరే మనకి ఇక్కడ స్థలాలు ఉన్నాయి కదా అని గ్రామస్తులు కూడా కొంతమంది అడ్డగిస్తే కూడా దాన్ని నిర్లక్ష్యంగా వీళ్ళు ముందుకు పోయి దాన్ని ఏదో చేయాలని పోతే మరి వాళ్ళకి నచ్చక కొంత కోర్టుకు పోయి స్టే తీసుకురావడం వల్ల అది ఆ పని ఆగింది, అంతే తప్ప దాన్ని ఏదో అభివృద్ధిని అడ్డుకోవడం అనేది కాదు. అక్కడ కట్టకుండా వేరే చోట కట్టమని చెప్పింది మాత్రమే అది తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి మిగిలిన వాళ్ళు అయితేనేమి. అది దానికి నాగేశ్వర రెడ్డి అడ్డగించినాడు. రెండవది ఇప్పుడు ఇది శ్మశానం కూడా ఇది ఒక విషయం. ఈ విషయంలో ఇంతకుముందు నేనే ఇప్పుడు ఉన్నటువంటి మాజీ ఎంపీటీసీ గంజిల్లయ్య వాళ్ళ ఆ అబ్బాయికి కూడా ఇంతకుముందు తెలుగుదేశంలోనే ఉన్నాడు. అతను వాళ్ళ నాయన అది ఎస్వి సుబ్బారెడ్డి గారి హయాంలో గంజిళ్ళకి ఎక్కడ రావాలన్నా ఒక పది కిలోమీటర్లు గోనియాల వైపు పది కిలోమీటర్లు రావాలా, ఇక్కడ పోతే తెన్నకల వైపు ఒక ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా, ఎక్కడ పోయినా లేదు. అది ఒక రిమోట్ ఏరియా. అటువంటి టైంలో మేము వాళ్ళని కళ్ళ వెళ్ళబడి ఒక రెండు కోట్ల రూపాయల రోడ్డు సాధించి ఆ సమయంలో గర్సు కోసం అది ఏం పనికిరాని నేల అనే ఉద్దేశంతో అతనికి డబ్బులు వేయడం కూడా జరిగింది వాళ్ళ నాయనకి.
మరి ఆ రోజు రాసిచ్చినాడు కూడా. అదే విషయంలో ఇతను కూడా ఇప్పుడు నాది స్థలం అంటుంటే కూడా నాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఒక ఎకర పొలం ఇస్తే బయట బయట ఎక్కడైనా కానీ రెండు ఎకరాలు ఇప్పిస్తాను అనేటువంటి హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ మరి అది ఎందుకో ఎంపీటీసీ ఇతను ఒప్పుకోలేదు గంజలే, మరి ఉండలేదు. ఇప్పుడు వీళ్ళ సమయంలో దాన్ని ఏదో ఒకవేళ ప్రత్యామ్నాయం ఆలోచన చేసి ఊరి మధ్యలో ఉంది కాబట్టి అది మంచి కార్యక్రమమే, కాదనడం లేదు. కానీ అక్కడ దాన్ని వేరే చోటికి తరలించాలనే ఉద్దేశం అప్పటి నుంచి ఉండింది, కరెక్టే. కానీ డెవలప్మెంట్ని అడ్డుకున్నారు అనేటువంటిది మాత్రం తప్పు, మహా తప్పు. ఒకవేళ వాళ్ళకి మిగిలిన వాళ్ళు కూడా గ్రామంలో వేరే ప్రత్యామ్నాయం అతనికి అదే స్థలాన్ని ఇవ్వాలా అనేది, ఆ శ్మశానాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలనే దాని విషయంలోనే ఇప్పుడు కొంతమంది నచ్చక వాళ్ళు ఏదో కోర్టుకు పోయేదానికి తీసుకొచ్చిండారేమో, అంతేగాని మిగిలిన విషయాల్లో దీంట్లోన ఆ నాగేశ్వర రెడ్డి ప్రోద్బలంతోనే చేస్తున్నాడు. ఆయన మాత్రం మరి ఇట్లాంటేనా తెలుగుదేశం పార్టీకి కేవలం మేము నూట యాభై ఓట్లకే పరిమితమైంది వాస్తవమే కాంగ్రెస్కి. మరి అటువంటిది ఈరోజు చిన్న భిన్నమైందంటే రకరకాల మనస్తత్వాలు ఉన్నాయి, రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. కాబట్టి ఒకవేళ పోయింటే పోయిండొచ్చు, కానీ మళ్ళీ ప్రజా అభిప్రాయం ఏ పార్టీ అయినా ఏ నాయకులైనా దాన్ని మళ్ళీ సాధించాలనేది ఒక సుదీర్ఘమైన ఆలోచనే. ఎవరికేమి నష్టం చేసి లబ్ధి పొందాలనేది కాదు, రంగులు పెట్టాలనేది కూడా ఆయన మనస్తత్వం కాదు. ఆయన కూడా ఒక ఎంతూజియాస్టిక్. నేను ఆయన్ని కోరిన ఇప్పుడు సాగునీటికి, ఇంకోటి తాగునీటికి గంజి గంజలి గ్రామ చెరువులోకి ఒక తిప్పడానికి అది వంకని న్యాచురల్గా పడేటువంటి వర్షాన్ని ఇక్కడ చెరువులోకి మళ్లించాలనే ఉద్దేశంతో ఒక ముప్పై ఐదు లక్షలతో ఒక పథకాన్ని ఆయన ద్వారా నేనే అడిగి పెట్టిస్తే దాన్ని మధ్యలోనే ఏదో కొద్దిమంది రైతులు వాళ్ళకి ఏదో పేరు వస్తుందనో లేదంటే వాళ్ళకు కూడా రెమ్యునరేషన్ చెల్లించిన తర్వాతే దానికి పోదామంటే బేకైన కోర్టులో పోయి నిలబెట్టేసి మరి వాళ్ళ అభివృద్ధి నిరోధకులు. మరి ఇప్పుడు ఈయన అన్నట్లు తెలుగుదేశం పార్టీ అభి నిరోధకుల ఆయనకేం పట్టింది? ఇది నాగేశ్వర రెడ్డి అభివృద్ధి కాంక్ష ఉన్నది, కానీ అక్కడ ఏదైనా డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతాడు తప్ప ఈ గ్రామాన్ని ఏదో చేయాలా వాళ్ళని రంగులు పెట్టాలనేది కాదు. అది ఇంతకుముందే ఫ్యాక్షన్ విలేజ్, ఆ ఫ్యాక్షన్ నిరు నిర్మూలించాలనే దూరదృష్టితోనే ఇప్పటిదాకా ఏ గ్రామంలో అందరూ సమిష్టిగా ఉండాలా, రెండోది అందరూ బాగుండాలనే ఉద్దేశంతోనే చేసే పనులే కానీ ఒకరేదో వాళ్ళకి పేరు వస్తుంది వీళ్ళకి పేరు వస్తుంది నిలుపుదల చేయాలనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీకి లేదు, తెలుగుదేశం పార్టీ నాయకులకు లేదు. నాగేశ్వర రెడ్డి కూడా ఒక అభివృద్ధి ప్రదాతే కానీ చంద్రబాబు నాయుడు కూడా ప్రతి గ్రామం డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ఉంటాడు కానీ ఇటువంటి గ్రామాన్ని ఛిద్రభద్రం చేయాలనే ఆలోచనతో మాత్రం తెలుగుదేశం పార్టీ లేదు. ఈ విషయము ఆయనకు సంబంధం కానీ ఆయన వస్తే అడ్డగిస్తారు ప్రజలు అనేటువంటి విషయము అది ఎట్టి పరిస్థితుల్లో జరగని పని. పార్టీ అందరూ ఉంటారు, అన్ని పనులు చేస్తుంటారు, ప్రజాభిమానం చొరగొనాలని ప్రతి నాయకుడు ఉంటాడు. అంతేగాని వాళ్ళని మేము అడ్డగిస్తామనడము. రెండవది నేను మా స్థాయికి తగ్గట్టుగా మాట్లాడాలి కానీ లేని దాన్ని మేము ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే ఉండాలా, గ్రామ స్థాయి నాయకులు గ్రామ స్థాయి వాళ్ళు తగ్గట్టు మాట్లాడాలి కానీ మనం ఇష్టం వచ్చినట్లు ఎమ్మెల్యేని విమర్శించడము ముఖ్యమంత్రిని విమర్శించడము స్థాయి మనది కాదు. ఇది చూసుకొని మాట్లాడాలా. ఇది భవిష్యత్తు కూడా ఎవరికైనా మంచిది.
అభివృద్ధి చేసుకోండి, ఎవరైనా తప్పులేదు. ఏ గవర్నమెంట్ నుంచైనా నిధులు తీసుకురావడం మంచిదే, తీసుకొని వచ్చి అభివృద్ధి చేయండి, సంతోషమే. కానీ వివాదాస్పదాలు పోకుండా ముందు భవిష్యత్తులో ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్నాయుడు బీసీసీఎల్ కమిటీ మండల అధ్యక్షుడు.
కుంట వెంకటేశ్వరుడు మాట్లాడుతున్నాడు. ఎందుకొరకు ఆయన అట్లా అంటున్నాడు ఏమో మాకు తెలదు. కాకపోతే మా మీద వ్యతిరేకంతోనే ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. మామైతే అభివృద్ధి పనులకి ఏమిటికి అడ్డం పోము, మాకు జరిగే పనులు జరగల, ఊరి అభివృద్ధి చెందల్లా. ఆయన ఊక మా మీద వ్యతిరేకంతోనో మా మీద బాధతోనో అట్లా అనడము. స్కూల్లో కట్టడము వాళ్ళ నాయకుడే చెప్పినాడు. ప్రతి ఒక్క స్కూల్ దగ్గర సచివాలయము ఏమి కట్టకూడదని వాళ్ళ నాయకుడే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు. ఆ అట్లా దాంట్లోన ఆయన పోయి తీసుకుపోయి కడుతున్నాడు. దాని కొరకు మేము అడ్డుకున్నాం మంచి పని. కానీ అది వీధి వరకు వస్తే పడి పారిపోతుంది. పిల్లలకి ఆడు ఆడుకునే కానీ మా మాజీ సర్పంచ్ గారు పెట్టినాడు ఆ గ్రౌండ్. ఆ గ్రౌండ్లోనే వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి ఇట్లా దాన్ని కట్టి కట్టేందుకు ప్రారంభం పెట్టింటే మేము అడ్డుకున్నాము. కాకపోతే మా మంచి పనికని అడ్డుకున్నాము, మామేం చెడ్డ పనికని కాదు. కాకపోతే ఆయన జయనాగేశ్వర రెడ్డిని చంద్రబాబు నాయుడు అనడం తప్పు. నాను నువ్వు పేస్ట్ పేస్ట్ ఏం చేసుకోవడం చేసుకో, అదైతే పద్ధతి. కానీ అది చంద్రబాబు నాయుడిని నాగేశ్వర రెడ్డిని తిట్టడం అది అవేకము. కాకపోతే ఆయన ఎట్లా అనుకున్నాను, ఆయన ఆయన మనస్తత్వం ఎట్లుండదు మనకేం తెలియదు. కాకపోతే ఊర్లో ఈ తెలుగుదేశం వాళ్ళకి నాలుగు ఓట్లు పడవు, నలభై ఓట్లు పడవు అనేది పద్ధతి కాదు. అది వాళ్ళు మంచి పనులు మంచి పనులు చేసి అభివృద్ధి పనులు చేసి మీరు లాక్కోండి, మేమే వద్దనేలే. అది బా చాలా బాధాకరము, అట్లా చేయకూడదు. ఇది గంజల అధ్యక్షుడిగా టీడీపీ నాయకుడు ఖండిస్తున్నాము.
మాట్లాడినాము,
మామ ఎట్లా ఊర్లో వచ్చి అభివృద్ధి చేశారు.
ఈ సెక్రటరీ వద్ద మాట్లాడినాము. రెండు ఇది పద్ధతి కాదు, ఊరికి నడుబొడ్డు అక్కడ ఇక్కడ మనకి నడువురు ఉన్నట్ట ఇది పద్ధతి కాదు, అది తీసుకున్నాం కరెక్టే, అది దుడ్లకు కొందాం మనం అని చెప్పున్నా. ఇదైతే దుడ్లు మనకి ఏం నువ్వు సచివాలయం కట్టిస్తావో ఏం కట్టిస్తావో బస్ స్టాండ్ కట్టిస్తావో గవర్నమెంట్ పనికైతే కింద అడ్డుకోము మేము. ఇక గవర్నమెంట్ పని కాదు, ఎవరికో అమ్ముకుంటాను ఎవరికో చేస్తాను అనేది కాదు ఇది. ఖచ్చితంగా మనకి గవర్నమెంట్ పనులు ఏమన్నా కట్టి మనం ఏమో ఏమో ఇంతకీ ఏమి అడ్డం గుర్రాము ఏం చేయము. అది నువ్వు ఎంత చెప్పినా నువ్వు మనం ఊర్లో పట్టెత్తుదాం, మీ చేత కాదంటావు కదా, ఊర్లో పట్టెత్తి వెళ్ళిచ్చి వానికి డబ్బులు కడదాం అంటే డబ్బులు ముప్పై లక్షలు యాభై లక్షలు చెప్తాడు, అంత డిమాండ్ చేయొద్దు నువ్వు, అది దానికి తగ్గట్టు మన ఊరికి తగ్గట్టు ఉన్నది భూమి అని ఎంత మన సంగ చెప్పాను అంత మన సంగ చెప్పాను రామునికి. అది ఎన్నట్లు అట్టే మొండిగా నా సర్పంచ్ ఊరికని నువ్వు సర్పంచ్ అయిండొచ్చు, ఊరికి సర్పంచ్ అయి ఉండొచ్చు, ఎంతసేపు ఉన్నా మనము ఊరికి సర్పంచ్ అయినాక మంచి పనులే చేయని కాసి కూడా సనం సేపు చెప్పాను సెక్రటరీ ఎదురు కూడా. అయినా కూడా ఇన్నట్టే మనం మొండిగా పనిచేస్తుండే. దానికి మేము ముందుసారి మీరు మాకు రస్తా చూపించిండేది చెరువు ఊరికి బాగుపడేదాన్ని గబ్బు లేపుతారు మీరు, మీరే స్టే ఇచ్చి వచ్చింది, మీరు మీరే అంతా స్టే తెచ్చి దానికి దీనికి పెట్టి రావడము, అది కోర్టు కేసు రావడము, దాని గురించి మేము కూడా కోర్టు కేసినాము. ఇది మంచి పనికైతే మేము కూడా దీనికి ఏమంటుండలేదు. మీరు అంతా ఏమేమో మాట్లాడతారు. తెలుగుదేశంలో నాలుగు ఆ ముగ్గురితోనైనా ఆ ముగ్గురే వేస్తే గెలుస్తావా, ప్రజల్లో ఉండదు అది. ముగ్గురే ఆస్తి గెలరు, ఎవరు ఆస్తి గెలరు, అది ప్రజల్లోనే ఉండదు మాట. నువ్వు ఆ మాట అనడం పొరపాటు. మామైతే నిన్నేమి ఇంత కలిగి ఏమనలేము. తిట్టడం పొరపాటే. తిట్టాలనుకుంటే కూడా మేము కూడా తిడతాము చెన్నకేశవరెడ్డిని, మాకేం అవసరం, వాళ్ళ కాటి పోయే అవసరం లేదు మాకే. చంద్రబాబుని తిడతాము. ఇంత ఇంత చెప్పినోడు నా పిల్లలు బడి పిల్లలు చదువుకున్నల్లా అని కట్టాలా అనుకు అనుకున్నాడు. అదే దాంట్లోనే బడి పిల్లలకి కట్టింటే ఏమైతుండే? ఏదో సచివాలయం అని పెట్టి బడి పిల్లలకని ఊర్లో అంతా అడుక్కొని మాజీ సర్పంచ్ అడుక్కొని బడి పిల్లలకి లేదని బడి పిల్లలకి చేసేదాన్ని తెలుగుదేశం ప్రభుత్వంలోన. నువ్వు దాంట్లో జోడుదలం మీద పోయి కడితివి. ఇప్పుడు జోడుదలం మీద పోయి కడితే దాన్ని కూడా ఆపుతుంది. వాళ్ళకి పిల్లలకు కావాలా, నువ్వు బడి పిల్లలు నా పిల్లలు నా పిల్లలు అనే అనే మంచి ఏదో ఇంగ్లీషులు బడి ఆ బడి ఈ బడి అంటే చెప్తావు కదా, మరి అదే కట్టాల్సి ఉంటుంది, ఆ బడి కట్టాల్సి ఉంటుంది. దాన్ని మేము అడుక్కుంటుండేది కదా. దానికి ఇప్పుడు ఇది కూడా శ్మశానం కూడా ఊరికి అందరికి కావాల్సిందే. ఊరిలో పెద్ద మనుషులను కనుక్కో, మనం కూడా ఏమన్నా పెద్ద మనుషులు అందరూ ఒకే అంటే ఒకే శాతంలే అన్నీ కూడా నువ్వు జోడుదల మీద చేస్తేవి. మరి జోడుదల మీద మామా మీరే చేసింది ఇది. ఇట్లా మా తెలుగుదేశం తరఫున నేను ఈశ్వరాన్ని మాట్లాడుతున్నాను.
మన టీడీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధికి ఇంతవరకైనా వైసీపీ ప్రభుత్వం ఒక్క సీసీ రోడ్డు, ఒక్క మట్టి పిడకల మట్టి కూడా వేయలేదు. అది మన జనార్దన్ రెడ్డి మాజీ శాసనసభ్యులు చేసిన సీసీ రోడ్లు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆయన చేసిన అభివృద్ధే. కానీ వీళ్ళు కనీసం పగిలిపోయిన పొలాలకి లీకులు చేయడానికి కానీ వెయ్యి రెండు వేలు అడుగుతున్నారు. కనీసం వీళ్ళు ఇసుక తోలడం కానీ ఇసుక తోలడం కొరకు సీసీ కెమెరాలు వైర్లు కట్ చేస్తున్నారు, ఎక్కడ పోలీసులు దొరుకుతారా అని కాసి. ఏ వీళ్ళు తప్ప వీళ్ళు ట్రాక్టర్లు వీళ్ళు తప్ప ఏ రే వాళ్ళ ట్రాక్టర్ తోలనీకి లేదు. వీళ్ళు చాలా దౌర్జన్యం. ఎక్కడ ఈ స్టేల్ గురించి మాట్లాడితే ఫస్ట్ మొట్టమొదటిసారిగా మన చెరువుకి నీళ్ళు పాటికే దానికి ఒక వంద కుటుంబాలు బతికేవి. ఇవి వైఎస్ఆర్ ప్రభుత్వం వాళ్ళే దీనికి స్టే తెచ్చి ఆపేసినారు. ఆ రోజు అభివృద్ధి జరిగింటే ఈరోజు కొన్ని వందల కుటుంబాలు వలసపోయినాయి. ఆ వలసకి పోవడం కారణం వైసీపీ ప్రభుత్వమే ముఖ్యమైన పాయింట్ అది. తర్వాత ఈరోజు ఏ వాళ్ళు మాత్రమే బతకాలి, వాళ్ళ పనిలోనే అన్ని జరగాలి, వాళ్ళు చెప్పిన మాటలే వినాలి. ఇంతకుముందు ప్రభుత్వంలో ఒక్క స్టేషన్ కానీ ఒక పంచాయతీ వచ్చేది కాదు. ఇప్పుడు రోజుకి ఒక పది పదిహేను కేసులు వస్తున్నాయి గంజల గ్రామం నుండి. ఎందుకంటే అది వాళ్ళు నాయకత్వం, వాళ్ళ నాయకత్వం కాబట్టి సమస్యలు పరిష్కరించడం లేదు. వాళ్ళు వాళ్ళు కేసులు పెట్టి వాళ్ళు ఇరికిస్తున్నారు. కానీ ఏ సమస్య ఊర్లో పరిష్కరి పెద్దల మాట అనేది వాళ్ళే స్వతంత్రం తీసుకుంటున్నారు. ఒక అది ఒక శ్మశానం అయితేనేమి, ఒక స్కూల్ గురించి అయితేనేమి, ఊర్లో పది మందిని అడిగి చేయాలి. కానీ వాళ్ళు సొంతం ఏ సొంత నిర్ణయం తీసుకొని పోతున్నారు. ఊర్లో పది మంది ఉంటారు కదా, అందరినీ తెలుసుకొని చేయకొని సొంతం పోతున్నారు. వీళ్ళు ఎంత దౌర్జన్యం మాట్లాడి ఈ వద్దు జయనాథ్ రెడ్డి గారి ఊర్లేక సర్దుకుంటాం, జయనాథ్ రెడ్డి చెప్పి చేస్తున్నాడు, ఆ వల్ల అది వాళ్ళ అవాస్తవం, ఊపిరి తిప్పుకునే మాట మాట్లాడుతున్నారు. కాబట్టి మన జయనాథ్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి వాళ్ళు ఏం చేసినారో ఒకసారి ఊర్లోకి వస్తే చూపిస్తాం, వాళ్ళు కళ్ళు కట్టినట్టుగా చేశారు మన జయనాథ్ రెడ్డి గారు. ఈరోజు వాళ్ళు మాట్లాడడం అవాస్తవం, వాళ్ళు మాట్లాడడం కూడా తప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.